హలో అండి, ఆ, నేను క్యాంటీన్ సామాన్ మొత్తం ఎంతెంత రేట్ అయింది ఏంటి అనేది మీకు ఒక ఫుల్ వీడియో లాక్ చేస్తానని చెప్పాను కదా. సో మీకు కూడా ఒక ఐడియా వస్తుందన్నమాట, ఎంత తీసుకుంటారు, ఎంత సామాన్ తీసుకుంటారు, దేనికి ఎంత రేట్ పడుతుంది, మీరు తీసుకోవాలనుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఫ్రూటీ బాటిల్ కండి. బయట మనకు రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఉంటుంది. నాకు క్యాంటీన్ రేట్కి వచ్చేసి ఫార్టీ సిక్స్ రూపీస్కి వచ్చిందనమాట. ఇంకా ఇది వచ్చేసి క్రిస్పీ మురుకులు అనమాట. దీని బయట రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉందన్నమాట. మాకు క్యాంటీన్ రేట్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ పడింది అనమాట. అండ్ ఇంకొకటి సిఎన్సి బిస్కెట్ అనమాట. ఇది ఈచ్ వన్ వచ్చేసి థర్టీన్ రూపీస్ పడింది బయట మనకి. ఇక్కడ మాకు టెన్ టెన్ పీసెస్ ఉంటాయి అన్నమాట ప్యాకెట్లో. క్యాంటీన్ రేట్ వచ్చేసి seven point eighty five rupees, అంటే ఆల్మోస్ట్ మనకు ఒక ఎనిమిది రూపాయలు పడి ఉంటుంది అనమాట ఇది. ఇంకా మొత్తం ఎంత అయింది మీరే ఆలోచించండి. పది బిస్కెట్ ప్యాకెట్స్లకి ఎయిట్ రూపీస్ అంటే ఒక ఎయిట్ రూపీస్ అయి ఉంటుంది. ఇది వచ్చేసి బికానో అనమాట. ఇది ఒక నమ్కిన్ అనమాట, బికానో నమ్కిన్. ఇది కట్టమిఠా అంటే స్వీట్గా కొంచెం పులుగుగా ఉంటుంది. అది బయట సిక్స్ రూపీస్కి ఉంది, మా క్యాంటీన్లో థర్టీ నైన్ రూపీస్కి వచ్చింది. నేను ఈ బిస్కెట్ ప్యాకెట్ కొత్తగా ఉందని చెప్పాను కదా. సో ఇది వచ్చేసి tip top biscuit packets eighty nine rupees అనమాట బయట మనకి రేటు. చిన్నగా ఉంది ప్యాకెట్ మాత్రం చాలా రేట్ ఎక్కువ ఉంది. ఇది క్యాంటీన్లో వచ్చేసి మనకు థర్టీ సిక్స్ రూపీస్కి పడింది అనమాట. అండ్ నూడిల్స్ ప్యాకెట్స్ వచ్చేసి నేను తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి బయట మనకి సిక్స్టీ రూపీస్ పడింది అనమాట. అండ్ క్యాంటీన్ రేట్ వచ్చేసి మనకు sixty rupee sorry thirty three rupees పడిందండి. ఇది వచ్చేసి నట్ కట్ మిక్చర్ అనమాట, నమ్కీన్ అంటారు దీన్ని, మిక్చరు. బయట ఫిఫ్టీ రూపీస్ ఉంది, మనకు క్యాంటీన్లో వచ్చేసి ట్వంటీ ఎయిట్ పడింది. అండ్ ఇది వచ్చేసి కోకోనట్ అనమాట. క్యాన్ తీసుకుంటాం ఒకవేళ దొరికితే. ఇది బయట ఫైవ్ సెవెంటీ టూ ఉందండి వన్ లీటర్ బాటిల్. అండ్ క్యాంటీన్లో టూ సెవెంటీ నైన్ పడింది. ఇది వచ్చేసి ప్యూర్ మ్యాజిక్ బిస్కెట్స్ అనమాట. బయట మనకి థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది అండ్ క్యాంటీన్లో ట్వంటీ టూ రూపీస్ పడింది అనమాట. బార్బన్ బిస్కెట్స్కి వచ్చేసి బయట ఫార్టీ రూపీస్ ఉందన్నమాట. అండ్ క్యాంటీన్ రేట్ వచ్చేసి మనకు ట్వంటీ రూపీస్ పడింది అనమాట. Nineteen point eighty three and almost twenty rupees అనుకోండి. ఇంకా ఇది ఒక వచ్చేసి ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ అనమాట. బయట మనకు ఎయిట్ రూపీస్ ఉంది, క్యాంటీన్లో వచ్చేసి thirty three point eighty eight rupees ఉందన్నమాట. ఆల్మోస్ట్ థర్టీ ఫోర్ అనుకోండి. ఇంకా ఎయిటీ నుంచి థర్టీ ఫోర్ అంటే బెటరే కదా. నేను అదొకటి ఎంటీఆర్ అలా తీసుకున్నాను, మిగతా బిల్ గులాబ్ జామ్ ప్యాకెట్స్ వేరే తీసుకున్నాను అనమాట. అదొకటే తీసుకున్నాను ఎంటీఆర్ది. ఇది వచ్చేసి కొంచెం రేట్ ఎక్కువ ఉందన్నమాట. ఫోర్ తీసుకున్నాను. ఇది ఈచ్ వన్ బయట వచ్చేసి వన్ ట్వంటీ ఉందన్నమాట. క్యాంటీన్ రేట్ వచ్చేసి forty one point thirty seven rupees అన్నమాట. సో చాలా బెస్ట్ అనమాట దీనిపైన మనకి బయట వన్ ట్వంటీ ఉందంటే. అండ్ ఇది వచ్చేసి neem aloe vera fresh face wash అనమాట. బయట మనకు వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది. My God. క్యాంటీన్లో వచ్చేసి సెవెంటీ వన్ రూపీస్ పడింది. అండ్ దీనికి గులాబ్ జల్ ఫ్రీ వచ్చేసింది అనమాట. ఇంకా నేను క్లినిక్ ప్లస్ షాంపూ తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి మనకు వన్ సెవెంటీ నైన్ ఉంది బయట. అది కూడా చిన్నదే అనమాట, పెద్దది కూడా కాదు. అండ్ క్యాంటీన్లో వచ్చేసి మనకు సిక్స్టీ నైన్ రూపీస్ పడింది అనమాట. చాలా తక్కువ పడింది. సెవెంటీ నైన్ ఎక్కడ, sixty nine one seventy nine నుంచి సిక్స్టీ రూపీస్ పడింది. చాలా బెస్ట్ అనిపించింది.
అండ్ బేబీ క్రీమ్ తీసుకున్నాను. ఇది బయట మనకు వచ్చేసి వన్ నైంటీ ఉంది. క్యాంటీన్లో వచ్చేసి నైంటీ సిక్స్ పడిందండి. చాలా తక్కువ పడింది మాకు. ఆల్మోస్ట్ కొన్ని ఐటమ్ మీద చాలా డిస్కౌంట్ ఉంది. అండ్ గ్లూకోన్ తీసుకున్నాను. బయట మనకి టూ సారీ టూ థర్టీ ఉందన్నమాట. క్యాంటీన్ రేట్ వచ్చేసి one hundred and twelve rupees పడింది. ఇంకొకటి నేను డెటాల్ సోప్స్ ఫైవ్ తీసుకున్నాను. ఈచ్ వన్ బయట వచ్చేసి సెవెంటీ టూ రూపీస్ ఉంది. క్యాంటీన్ రేట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ రూపీస్ పడింది అనమాట. సో మీకైతే ఎంత కావాలనుకుంటున్నారు, ఏ ఐటమ్ ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకే ఏమైనా ఐటమ్స్ తెలుసుకోవాలనుకుంటున్నా, కుక్కర్, మిక్సీ ఇలాంటివి కూడా ఉంటాయి. వాటర్ ప్యూరిఫైయర్ కానీ మిషన్ కానీ ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సో మీకు ఏదైనా ఐటమ్ది పేరు చెప్తే నాకు కామెంట్ చేయండి. నేను దాని రేట్ తెలుసుకొని మీకు చెప్తాను, మీకు ఒక తెలుసుకోవాలనుకుంటే. అండ్ నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching అండి. సో ఈ వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ కామెంట్ చేయండి. ముందు అయితే ఇవి సామాన్ మొత్తం మా పిల్లలు వచ్చేలోపు తీసేయాలి, లేదంటే మొత్తం హడావిడి లచ్చ లచ్చ చేసేస్తారు. అండ్ thank you for అండి. Bye bye.